హాయ్ అండి, మన తెలంగాణ రాష్ట్రంలోనైతే ఇప్పటికే చాలా వరకు కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం అంటూ జరిగిందండి. జనవరి ఈ జనవరి నెల నుంచి అయితే కొత్తగానైతే చాలా కార్డులు అయితే అందరికీ రావడం అంటూ జరిగింది. అందరికీ అంటే ఇంకా అందరికీ అయితే రాలేదండి. ఇంకా చాలా మందికి అయితే రేషన్ కార్డులు అయితే అందించడానికి అయితే గవర్నమెంట్ అయితే సిద్ధపడ్డదండి. తెల మన తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు పంపిణీకి అయితే రంగం అయితే సిద్ధం చేయడం అంటూ జరిగింది. ఈ నెల జూలై పద్నాలుగవ తారీఖు నుంచి అయితే ఈ ప్రక్రియనైతే ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించడానికి అయితే సిద్ధపడ్డారండి. ఇందుకోసం అయితే సర్కారు ఏర్పాట్లు అయితే చేసింది. పంపిణీ ప్రక్రియను సీఎం రేవంత్ చేతుల మీదుగానే ఫస్ట్గానైతే ప్రారంభం అయితే చేస్తారటండి. అయితే ఈ కొత్త రేషన్ కార్డులు మంజూరు అవుతున్నాయని మనకు ఆన్లైన్ లేదా మీ సేవ ద్వారానైతే వచ్చిన దరఖాస్తులను పరిశీలిస్తున్న అధికారులు ఎప్పటికప్పుడు మంజూరు చేస్తున్నారు. ఇప్పటికే చాలామంది రేషన్ కార్డులు అయితే పొందారు. చాలామంది అయితే ఇప్పటివరకు అయితే రేషన్ కార్డులు పొందారు. ఆ రేషన్ కార్డుల మంజూరులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్తగా నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల కార్డుల దరఖాస్తులు అయితే వచ్చినాయటండి మన తెలంగాణ రాష్ట్రంలో. అయితే వీటన్నిటికి కూడా ఆమోదం అయితే తెలిపిండ్లు సర్కారు వాళ్ళు, ఆమోదం అయితే తెలిపిండ్లండి. అయితే వీటి ద్వారా మొత్తము పదకొండు లక్షల ముప్పై వేల మందికి ఈ కార్డులో ఉన్న కొత్త కార్డులో ఉన్న వారికి అయితే ఇంతమందికి అయితే లబ్ధి అయితే కలగనున్నదని అయితే మన తెలంగాణ సర్కార్ అయితే చెప్పడం అంటూ జరుగుతుంది. కొత్త కార్డులతో పాటు పేర్లు కూడా జత చేయడానికి ఈ ప్రక్రియనైతే కొనసాగిస్తారటండి. కొత్తగా ముద్రించిన కార్డులు పంపిణీ ఇంకా స్టార్ట్ కాలేదు. ఈ జూలై పద్నాలుగో తారీఖు నుంచి అయితే ఇది స్టార్ట్ చేస్తారట సర్కారు. అయితే ప్రా ప్రాథమికంగానైతే నిర్ణయించింది సీఎం రేవంత్ రెడ్డి అయితే మొదటగానైతే ఈ తుంగతుర్తి సభలో ఈ కార్యక్రమాన్ని మొదలు చేస్తారట తెలిసింది ఈ విధంగా. అయితే ఇందుకు ఏర్పాటు కూడా చేస్తున్నారు. రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని అయితే సీఎం చేతుల మీదుగానే మొదటగానైతే పంపిణీ కార్యక్రమం అయితే చేపట్టి ఈ ఆమోదం తెలిపిన కార్డులందరికీ అయితే కార్డులు కొత్త కార్డులు అయితే అందజేస్తారట అండి. ప్రతి ఒక్క నియోజకవర్గాల్లో మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు ఈ సభలను నిర్వహించి అందరికీ ఎక్కడికక్కడనైతే కొత్త కార్డులు అయితే అందిస్తారట అండి. ఫస్ట్ సీఎం ఇచ్చిన తర్వాత నేరుగా నియోజకవర్గానికి సంబంధించిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ కొత్త కార్డులను పంపిణీ చేస్తారట. ప్రాంతాలకు స్థానిక అధికారులు కూడా వస్తారట అండి. అయితే ఆ లబ్ధిదారులు వారి రేషన్ కార్డును తీసుకోవచ్చు కొత్తగా. అయితే ఈ ఏడాది నేను ఫస్ట్ మొదటగా చెప్పిన విధంగానైతే జనవరి నుంచి అయితే మే నెల వరకు అయితే రెండు లక్షలకు పైగా కార్డులు అయితే కొత్త కార్డులు అయితే ఇచ్చారట.
అంతేకాకుండా పదిహేను లక్షలకు పైగా కుటుంబ సభ్యులకైతే పేర్లను కూడా ఈ మార్చుకోవడానికి, అలాగే ఇంకా ఇప్పటివరకు రేషన్ కార్డులు లేని వారికి మార్చుకోవడానికి, కొత్త కోడళ్ళకు వచ్చి ఉంటారు కదా వాళ్ళందరికైతే ఈ మార్పులు చేర్పులు అయితే పదిహేను లక్షల మందికి అయితే మార్చడం అంటే జరిగిందట అండి. అలాగే ఇక రాష్ట్రంలో రేషన్ కార్డుల పంపిణీ అనేది నిరంతరం ప్రక్రియ అట. ఇప్పుడు ఈ ఒక్క రోజు ఇప్పుడు ఈ పద్నాలుగో తారీఖు ఇచ్చి ఊరుకునేది కాదట అండి. ఇది నిరంతరంగా కొనసాగుతుందని అయితే అధికారిక వర్గాలు అయితే తెలియజేస్తున్నారండి. ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి అర్హత ఉన్నవారు అందరికైతే రేషన్ కార్డులు అయితే వస్తాయని అయితే తెలుపుతున్నారు. రేషన్ కార్డు ఒకవేళ మీకు రేషన్ కార్డు నెంబరు తెలుసుకోవాలనుకుంటే, మీ ఇప్పుడు రేషన్ కార్డు స్టేటస్ తెలుసుకోవాలనుకుంటే మాత్రము ఈ అధికారిక మన గవర్నమెంట్కు సంబంధించిన అధికారిక వెబ్సైట్ ద్వారా నేను చెప్తాను వినండి. E P D S dot Telangana dot gov in అని సెర్చ్ చేస్తే మీకు ఈ వెబ్సైట్లోకి అయితే ఓపెన్ అవుతుంది. అయిన తర్వాత మీ కార్డులను నేరుగా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ కార్డులను ఇప్పుడు మీకు కొత్త కార్డు వచ్చినట్టు ఉంటే మీకు వెంటనే ఈ వెబ్సైట్ ద్వారానైతే డౌన్లోడ్ చేసుకొని మీ కార్డును తీసుకోవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల పేర్లు కూడా కరెక్ట్ ఉన్నాయా లేవా అని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే అన్ని వివరాలు కూడా ఇందులో చూపిస్తాయి. అధికారిక వెబ్సైట్ కాబట్టి ఇందులో రిఫరెన్స్ నెంబర్ లేదా కొత్త లేదా పాత రేషన్ కార్డు నెంబర్లను కూడా ఎంటర్ చేస్తే, ఆ తర్వాత జిల్లా పేరును సెలెక్ట్ చేస్తే, సెర్చ్ చేస్తే మాత్రం మీ పూర్తి వివరాలు అయితే వస్తాయి. ఈ రేషన్ కార్డు స్థితి తెలియకపోతే స్థానిక మండల అధికారులను అయితే సంప్రదించి అయితే మీ మీరు చేసుకున్న దరఖాస్తు స్టేటస్ ఏ విధంగా ఉన్నది అని కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ ఈ వెబ్సైట్లో మీకు సరిగ్గా చూపించకుండా ఏమైనా పొరపాట్లున్నా, అసలు మీకు కార్డు రాకపోయినా మీరైతే ఈ విధంగా అయితే చేసి తెలుసుకోవచ్చును. తెలంగాణలోని కార్డుదారులందరికైతే ప్రస్తుతం సన్న బియ్యం అయితే మనకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ అయితే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పథకాన్ని అయితే ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. ఒక్కొక్క కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికైతే ఆరు కిలోల చొప్పున అయితే సన్న బియ్యం అయితే ఇస్తున్నారు కదా, ఆ సంగతి అందరికీ తెలుసు. ఈ కొత్త కార్డుల మంజూరులపై ప్రజలైతే మంచిగా హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఇలాంటి సంగతి. చాలా ధన్యవాదాలు. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ నొక్కండి. మీకు ఏ వీడియో చేసినా ఫస్ట్ అయితే మీకు రావడం అంటూ జరుగుతుందండి. ఓకే అండి, thank you, నమస్కారము.